హలో అండి, నేను మహాలక్ష్మిని. బోటి అయితే తీసుకొచ్చారండి. సుమారుగా రెండు గంటల సేపు పట్టింది ఈయన చేయటానికి. చూడండి అసలు ఎంత తెల్లగా చేశారు.
మరి లేట్ ఎందుకు, చూసేయండి. మరి నేను ఫుల్ బోటి అయితే తీసుకొచ్చాను. మొత్తం బోటి బోటి ఒక ఏట పోద్ది. ఇది శుభ్రంగా క్లీన్ చేయటం నేను చూపిస్తాను చూడండి. చక్కగా తీస్తాను. ఇది గ్రీన్ కలర్ అంతా తీసేసుకొని శుభ్రంగా నీట్గా చేసుకోవాలి ముందే. దీన్ని ఒక ఐదు ముక్కలు చేసుకుందాం. కొంతమందికి క్లీన్ చేయటం కుదరట్లేదు, అందుకని వాళ్ళకి చెప్తున్నా. కుదరని వాళ్ళకి ఇది చాలామందికి వచ్చు, కానీ చేయటం రాని వాళ్ళకి ఇది. ఇదిగో ఈ మాత్రం ఉంచుకోండి పెద్దగా. నేనైతే నాలుగు ముక్కలు చేస్తాను. ఇది చాలా మందికి ఇది వలవటం రాదండి. ఇప్పుడు నేను చూపిస్తాను. పేగులండి రెండు విధాలుగా చేసుకోవచ్చు మనం. ఇది ఎలాగైనా లాగొచ్చు. ఇలా ఒక నాలుగు నాలుగు ఐదు ఐదు పట్టుకొని ఇలా ఇలా క్లీన్గా ఇలా కిందకి లాగేయటమే. చేతి చుట్టుకొని కట్ చేసేసుకోవటం. ఇదిగోండి ఇంకొక విధానం. ఇది ఒక్క అరంగులో ఎక్కడికి పెట్టండి సోని, సైకిల్ సో కానీ గొడుగు సో కానీ. నేనైతే సైకిల్ సో తీసుకున్నా. ఒక అరంగులు ఎక్కడ పెట్టండి, ఇలా ఇలా ఉంది వెళ్ళిపోద్ది లోపలికి పేగులోకి. ఇదిగో ఇలా తిరిగే తిరిగేయాలి ఇలా. ఇది ఇక్కడికి వచ్చిందా మళ్ళీ తీసేయండి. ఇక్కడ పట్టుకొని ఇట్లా లాగండి. ఇట్లా లాగితే ఇది క్లీన్గా వచ్చేది. తిరిగి ఇంకా క్లీన్ అయిపోయింది. అంటే ఇలా తుడిచేసుకోండి, ఇలా కడిగేసేసుకోండి. గోరువెచ్చగా ఉన్నాయి నీళ్ళు, ఇదిగో చూసారా. గోరువెచ్చగా కొంచెం వేడిగానే ఉండాలి, చెయ్యి పెట్టేటట్టు. ఇది ఒకటే వేయండి, ఎక్కువ వేయొద్దు. కొంచెం ఇలా తిప్పండి. ఏదన్నా టేక్ కానీ ఏదన్నా స్పూన్ కానీ వేడి నీళ్ళలో వేసి ఇలా తిప్పుకోండి. ఇలా అంటే వచ్చేసిద్ది. నాకైతే కాలుతుందండి, అందుకని చేతులు పెట్టండి నేను. ఇది చూసారా, ఇది ఆ వేడి మీదే ఇలా ఇలా అనేయాలి. ఎక్కువ వేడి ఉండకూడదు, ఎక్కువ చల్లగా ఉండకూడదు. ఇప్పుడు ఇది సగం అయినాక మళ్ళీ ఇంకొకటి వేసుకోండి. ఈలోపు ఇది వేడెక్కిద్ది. అలా వేసి ఉంచేయండి, పర్లేదు. రెండు ఒక్క నిమిషం రెండు నిమిషాలు అంతే. ఇప్పుడు తీసేసేలోపు ఇది గట్టిపడిపోద్ది, నీళ్ళలో ఎక్కువసేపు ఉంచొద్దు. ఇది ఇక్కడ పెట్టేసుకోండి ఈ గ్యాప్లో.
చూసారా ఎంత తెల్లగా వచ్చేసిందో. ఇది ఇలా గ్రీన్గా ఉన్నది కూడా ఏమన్నా ఉంటే వేడి నీళ్ళలో వేసినాక ఒక దగ్గరికి వచ్చేస్తుంది. ఇది ఇలా లాగేసుకోవచ్చు. నా వేడి నీళ్ళలో వేసుకుని తీసుకున్నాక ఇది కొద్దిగా చల్లారింది లైట్గా, అందుకే చేయి పెట్టేసా. పోపు పెట్టల, పోపుతో మళ్ళీ లేదు ఇంకా చేతితోటి, ఊరికి చేత్తో అయినా వచ్చింది, కాకపోతే కొంచెం స్పూన్తో అయితే స్పీడ్గా వద్దని స్పూన్ పెట్టా. ఇక ఇలా అన్నా వచ్చేస్తుంది చేత్తో, ఎందుకంటే వేడి సరిపడా వేడి ఉంది కాబట్టి. ఏమో సువ్వతో తిరిగేసినాయి, ఏమో మామూలు చేత్తో లాగి ముక్కలు కోసినాయి. గోరువెచ్చని నీళ్ళు దీంట్లో కొద్దిగా దీంట్లో కొద్దిగా పోయింది. మరీ ఎక్కువ వేడి పోయి మాకండి, ఎంత మెల్ట్ అయిపోద్ది, ఉడికిపోద్ది. ఎక్కువ వేడి పోయకూడదు, ఎక్కువ వేడి పోస్తే నీట్గా రాదు. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇక ఆరిపోయినాయండి, కొంచెం చల్లబడ్డది. అప్పుడు ఇవన్నీ ఇలా ఇలా పిసికేసేయండి. పేగులు కట్ చేయకముందే ఇలా కడిగేసుకోవాలి శుభ్రంగా. సరే, ఇప్పుడు ఇదో ఇదో ఇలా చూసారా నీళ్ళు అలా కలర్ మారిపోయినాయి. క్లీన్ అయ్యే కొద్దిగా కలర్ మారుతుంది. అంతే. ఇలా రెండు సార్లు, ఒకసారి గోరువెచ్చని నీళ్ళ వేడి నీళ్ళు కడిగేసుకొని, రెండు సార్లు చల్ల నీళ్ళతో కడిగేసుకోండి. రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ క్లీన్ అయిపోద్ది. ఈ ఈ కూడాను ఇప్పుడు ముక్కలు కోయడానికి ఇందాక జారిపోతాయి, ఇప్పుడు జారు చూసారా, ఇప్పుడు జారు. చక్కగా ఇలా చుట్టుకొని ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోసుకోండి, మొత్తం రావు, ఒక్కొక్కటి ఇలా కోసుకోండి. ఇప్పుడు అక్కడ బోటి చూపించే కదండి ఎలా శుభ్రం చేసుకోవాలో. ఇది ముక్కలు కోసేసి మొత్తం తీసుకొచ్చేసాను. ఏంటంటే మూడు గిన్నెలు ఉన్నాయనుకుంటున్నారా? ఇదేమో క్లీన్ చేసిందండి, ఇదేమో సువలు పెట్టి మామూలుగా క్లీన్ చేసింది పేగులు. ఇది అసలైన బోటి అండి, ఇది గలబోటి అంటాము. ఇదిగోండి, ఇది అసలైన బోటి, ఈ గలబోటి. ఇది మూడు అన్ని సపరేట్ సపరేట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. మొత్తం నేను చెప్పిన విధంగా బోటి ఇలా క్లీన్ చేసుకోండి, ఏ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి చక్కగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మా ఆవిడైతే కూర వండేస్తుందండి, సూపర్ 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 గట్టిగా ఉండిద్ది. అసలు ఎట్టంటే అట్లా ఉంటుంది బోటి కర్రీ.
బోటి అయితే ముందుగా కొంచెం పసుపు ఉప్పు వేసి వేసుకొని అయితే ఉడికించానండి. ఇప్పుడు దీన్ని ఎలా వండాలో చూపించేస్తున్నాను. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలుగా వేసేసుకుంటున్నానండి. ఉప్పు మనం ఉడకబెట్టేటప్పుడు ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూన్ వేసుకుంటున్నాను, పెద్ద స్పూన్ అది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయేంత వరకు తిప్పుకోవాలి. బోటి ఉప్పు పసుపు వేసి కొంచెం నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకున్నాను. ఆ బోటిని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసుకొని మంట మిడిల్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసుకొని టమాటాలన్నీ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా అంతా మగ్గాలి కాబట్టి ఒక పది నిమిషాలు మిడి మంట మిడిల్లోనే పెట్టుకొని మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. టమాటా అంతా చక్కగా మగ్గిపోవాలి. ఇప్పుడు మూత తీసేసుకొని ఒకసారి తిప్పుకోవాలండి. మొత్తం టమాటా అంతా అయితే చక్కగా మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు కారం వేసేసుకుందాం. నేను రెండు స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. ముందుగానే మనం బోటీని ఉడికించుకున్నాం కాబట్టి ఒక చిన్న లోట ఒక లోట నీళ్ళైతే పోసుకుంటున్నా. కొంచెం కరివేపాకు మూత పెట్టేసేసుకొని మంట హైలో పెట్టుకొని ఉడికించుకోవాలి. కూర అయితే లాస్ట్గా వచ్చేసిందండి. చక్కగా ఆయిల్ అంతా పైకి తేలింది. కూర ఉడికిపోయినట్టే. చివరిగా పొడి మసాలా వేసేసుకోవాలి. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్న పొడి మసాలా అండి. ఆ వీడియో కూడా మీకు ఒకసారి పెట్టాను. అంతేనండి, బోటి కూర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బోటీని అయితే మా ఆయన గారు చక్కగా క్లీన్ చేశారండి. మీరు ఎవరైనా బోటి బోటీని చేయటం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా చూసి నేర్చుకోవచ్చు. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.